యోహాను సువార్త ఐదవ అధ్యాయము ముప్పై ఆరో వచనం చదువుకుందాం. అయితే యోహాను సాక్ష్యము కంటే నాకు ఎక్కువైన సాక్ష్యము కలదు, అదేమనిన నేను నెరవేర్చుటకై తండ్రి ఏ క్రియలను నాకు ఇచ్చున్నాడో నేను చేయుచున్న ఆ క్రియలే తండ్రి నన్ను పంపి ఉన్నాడని నన్ను గూర్చి సాక్ష్యం ఇచ్చుచున్నవి. ఇక్కడ మనల్ని గురించి సాక్ష్యం ఇచ్చేది ఏమిటి అంటే మన క్రియలు, మనం చేసేటటువంటి క్రియలు మనల గురించి సాక్ష్యం ఇస్తాయి. దేవుని దగ్గర నుంచి వచ్చారా లేక తమంతట తామే సొంతగా మరి నడుచుకుంటున్నారనే విషయాన్ని చూస్తే మన యొక్క క్రియలు మన గురించి సాక్ష్యం చెప్తాయి. మన క్రియలే మన గురించి సాక్ష్యం పలుకుతూ ఉంటాయి. కనుక మనము ఎటువంటి క్రియలు కలిగి ఉన్నాం అనేది చూసుకోవాల్సిన అవసరం ఉంది. మార్కు సువార్త పదహారవ అధ్యాయము ఇరవై వచనంలో చూసినట్లయితే, వారు బయలుదేరి వాక్యం అంతటా ప్రకటించిరి, ప్రభు వారికి సహకారుడై ఉండి వెనువెంట జరుగుచూ వచ్చిన సూచక క్రియల వలన వాక్యము స్థిరపరచబడుచుండెను. ఇక్కడ వెనువెంట జరుగుచూ వచ్చిన సూచక క్రియల వలన వాక్యం హృదయంలో స్థిరపరచబడుతుంటుంది. ఎంతోమంది ప్రార్థన చేయించుకోవడానికి విశ్వాసం ద్వారా వస్తారు. వచ్చినప్పుడు వాళ్ళ నిమిత్తమై ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు చేసినటువంటి కార్యాలు, దేవుడు చేసేటటువంటి అద్భుతాలను బట్టి విశ్వాసం అనేది హృదయంలో వస్తూ ఉంటుంది. యోహాను సువార్తలో కూడా రెండవ అధ్యాయములో యేసుక్రీస్తు ప్రభు కానా అనే ఊరిలో జరిగినటువంటి వివాహంలో పాల్గొన్నారు. పాల్గొన్నప్పుడు యేసు ప్రభు అక్కడ ఒక అద్భుతాన్ని చేశారు. ఆ అద్భుతాన్ని బట్టి ఆయన శిష్యులు యేసు ప్రభునందు విశ్వాసం ఉంచినట్లుగా రెండవ అధ్యాయము పదకొండవ వచనం చదువుకుందాం. గలిలయలోని కానాలో యేసు ఆ మొదటి సూచిక్రియను చేసి తన మహిమను బయలుపరచెను. అందువలన ఆయన శిష్యులు ఆయన యందు విశ్వాసముంచిరి. గలిలయలో కానాలో యేసు ఆ మొదటి సూచిక్రియను చేసి తన మహిమను వెల్లడిపరిచారు. ఆ సూచక క్రియ యేసు ప్రభు గలిలయలోని కానాలో వివాహంలో ఆయన చేసిన ఒక అద్భుతం, నీటిని ద్రాక్షరసంగా మార్చటం. ఈ రోజుల్లో ఒకవేళ అలాగే కానీ జరిగితే జనం ఎంతోమంది ఎగబడి పరిగెడతా ఉంటారు.
ప్రియ దేవుని పిల్లలారా, ఆనాడు యేసుక్రీస్తు ప్రభు కానాలో ఆ వివాహంలో కొరతగా ఉన్నదేదో ఆ కొరతను తీర్చడానికి ఆయన అక్కడ అద్భుతం చేశారు. మన జీవితాల్లో కూడా విశ్వాసం ద్వారా దేవుడు చేసే అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు, మహత్కార్యాలు మన విశ్వాసాన్ని ఇంకను బలపరుస్తూ ఉంటాయి. దేవుడే గాన మన జీవితంలో ఏ సూచక క్రియగాన చేయకపోతే యేసు ప్రభునందు లోతైన విశ్వాసాన్ని కలిగి ఉండడం అనేది కష్టతరం. ఆ దేవుని యందు కలిగి ఉన్న నమ్మకాన్ని బట్టి ఎంతోమంది జీవితాల్లో దేవుడు అద్భుతాలు చేస్తూనే ఉన్నారు. కొంతమంది అంటారు ఈ రోజుల్లో అద్భుతాలు జరగవు, అద్భుతాలు జరిగే అవకాశం లేదు అనేటటువంటి వారు కూడా లేకపోలేదు. అయితే ప్రభు చెప్పింది ఏమిటంటే, నమ్ముట నీ వలనైతే నమ్ము ప్రతివానికి సమస్తము సాధ్యమే. నువ్వు నమ్మగలిగితే, ప్రభు చేస్తారని నమ్మగలిగితే. ఒకరోజు ఒక యవనస్తుడు మందిరంలోకి వెళ్ళి అక్కడ యేసుక్రీస్తు ప్రభు యొక్క శిలువ ఉంటే అక్కడికి వెళ్ళి అంటున్నాడు, రోజు ప్రార్థన చేయడానికి వచ్చాను కానీ వాళ్ళ ప్రశ్నించడానికి వచ్చాను అన్నాడు. ఏమిటంటే, ఇంతకాలంగా నాకు ఉద్యోగ ప్రయత్నాలు చేశాను కానీ ఉద్యోగం రాలేదు. ఇంతకాలంగా భక్తి కలిగి ఉన్నాను కానీ నాకు ఉద్యోగం ఇవ్వలేదు. నమ్మకం కలిగి ఉన్నాను, విశ్వాసం కలిగి ఉన్నాను, నాకెందుకు ఉద్యోగం ఇవ్వలేదు? ఇక నేను బ్రతకడం చాలా కష్టతరమని దేవుని మీద ఆయాసపడ్డాడు. ఆయాసపడి కొంత దూరం వెళ్ళి ఆలోచనలో ఉంటుండగా ఆయనకు ఒక ఫోన్ వచ్చింది ఇంటి దగ్గర నుంచి, మీకు పోస్టల్ కవర్ ఏదో వచ్చిందని చెప్పి. ఆ ఇంట్లో వాళ్ళు కవర్ తీసుకుని ఓపెన్ చేసి చూశారనమాట. అందులో ఉద్యోగానికి అపాయింట్మెంట్ ఆర్డర్ వచ్చింది. వెంటనే పశ్చాత్తాపడతా మరలా తిరిగి మందిరంలోకి వచ్చి అక్కడ సాగిలపడి అంటున్నాడు, నేను ప్రశ్నించాలని వచ్చాను ఆవేశంతో, కానీ నా యొక్క అవసరతను తీర్చావు నువ్వు అని చెప్పి పశ్చాత్తాపంతో కృతజ్ఞతతో దేవుని దగ్గర కన్నీళ్లు విడుస్తూ ఉన్నాడు. ప్రియ దేవుని పిల్లలారా, మన జీవితంలో నమ్మకం అనేది చాలా అవసరం. డిజిఎస్ దినకరన్ గారు కూడా ఆయనకి అపాయింట్మెంట్ ఆర్డర్ వచ్చిన విధానాన్ని ఇలాగే చెప్పారు. జీవితం మీద విరక్తి కలిగి ఉన్న సమయంలో వారి బంధువులు యేసు ప్రభు గురించి చెప్పినప్పుడు తన యొక్క ప్రయత్నాన్ని, అనగా ఆత్మహత్య ప్రయత్నం చేయడానికి చేసుకోవడానికి వెళ్ళినప్పుడు మార్గమధ్యంలో బంధువులు కనపడి ప్రభు గురించి చెప్పినప్పుడు ఆయన ప్రభునందు విశ్వాసం కలిగి ఇంటికి వచ్చేసరికి స్టేట్ బ్యాంక్లో అపాయింట్మెంట్ ఆర్డర్ వచ్చిందని వారు సాక్ష్యంలో చెప్పడం విన్నాం. కనుక ఇలాగ ఎంతోమంది చాలామంది జీవితాల్లో అద్భుతాలు చేసిన ప్రభు, అద్భుతం చేయగలిగిన దేవుడు ఆయన. కనుక ప్రభు అద్భుతాలు చేస్తూ ఉంటే మన విశ్వాసం బలపడుతూ ఉంటుంది. అంతేకాదు, మనం చేసే క్రియలు దేవుని పిల్లలమని, దేవుని చేత ఏర్పాట్లు చేయబడ్డామని, దేవుడే మనల్ని ఏర్పరచుకున్నారని రుజువు చేస్తూ ఉంటాయి. అందుకే క్రైస్తవ్యానికి భక్తికి శక్తి ఉంది. చాలామంది అంట పైకి భక్తి కలిగి ఉంటారు కానీ దాని శక్తిని ఆశ్రయించని వారై ఉంటారని వ్రాయబడింది. మరి సాధు కిషన్ సింగ్ గారు ఒక గ్రామానికి వెళ్ళారు సువార్త చెప్పడానికి. వెళ్ళినప్పుడు అక్కడ ఆయనకు ఒక సవాల్ ఎదురైంది. ఏమిటంటే, మరి యేసు ప్రభు దేవుడు అని నమ్ముతాం, అయితే ఒక పని చేయాలి, మీరు ఒక విష సర్పాన్ని త్రాసుపాము తీసుకొస్తాం, మీ కణతల దగ్గర దాని చేత కాటు వేయిస్తాం, ఆ విషం మీలో ఏ హాని చేయకపోతే మేము మీరు చెప్పే దేవుడు సత్యవంతుడని నమ్ముతాం అని ఆ గ్రామంలో ఒక సవాల్ విసిరారు. సవాల్ విసిరితే ఈయన ప్రభు కొరకు ఆ సవాల్ని ఎదుర్కోవడానికి సిద్ధపడ్డాడు. వాళ్ళు విషపూరితమైనటువంటి ఒక సర్పాన్ని తీసుకుని వచ్చి కిషన్ సింగ్ గారి కణతల మీద కాటు వేయించారు. ఆ కణతల మీద కాటు వేసేసరికి అంటే చాలా త్వరగా ఆ విషం మెదడుకి చేరిపోయి, ఆ నాళాలకి వెళ్ళిపోయి, గుండెలకి చేరిపోయి తొందరగా రక్తమంతా విరిగిపోయి ఆయన చనిపోవాలని వాళ్ళ యొక్క ఉద్దేశం. అయితే ఎప్పుడైతే కాటు వేయబడిందో వెంటనే ఆయన కొంతసేపటికి స్పృహ తప్పి పడిపోయాడు. పడిపోతే ఆయన చుట్టూ వాళ్ళందరూ చేరి ఈయన బ్రతుకుతాడా చచ్చిపోతాడా చూద్దాం అని చూస్తూ ఉన్నారు. కొంతసేపటికి ఆయన స్పృహలోకి వచ్చి లేచి నిలిచి యేసయ్యని గురించి చెప్పటం మొదలుపెట్టారు. వాడు స్వయంగా ఆ సవాల్ చేసినప్పుడు ఆ సవాల్లో ప్రభు కిషన్ సింగ్ గారిని నిలబెట్టిన దాన్ని బట్టి వాళ్ళందరూ కూడా యేసు ప్రభుని అంగీకరించి యేసు క్రీస్తు ప్రభు దేవుడని వాళ్ళు ఒప్పుకున్నారు. ప్రియ దేవుడి పిల్లలారా, ఇలాగా ఆ సమయములో కిషన్ సింగ్ గారి విషయంలో దైవ నిర్ణయం ప్రకారంగా అక్కడ అద్భుతం జరిగింది. వాళ్ళందరూ కూడా నమ్మగలిగారు. అలాగే ఒకసారి మరి రంభా సింగ్ అనేటటువంటి భయంకరమైనటువంటి హంతకుడు, అటువంటి కిరాతకమైన హంతకుడు ఆ కాశ్మీర్ ప్రాంతంలో ఎంతగానో అనేకుల్ని భయభ్రాంతులు చేసి ప్రాణాలు తీసేసే పరిస్థితులు ఉంటుండగా కిషన్ సింగ్ గారికి ఒక సవాల్ వచ్చింది. నీ దేవుడు గొప్ప దేవుడైతే అక్కడ ఉన్నటువంటి భయంకరమైనటువంటి ఆ హంతకుల్ని, ఆ దోపిడీగానుని మీరు మార్చగలిగితే మీ దేవుడు గొప్పవాడు అన్నాడు. ఈయన ఆ వాళ్ళుండే ప్రాంతానికి కంగాడి కట్టుకుని, అంటే మెడకి ఒక కొండ లాంటిది పెట్టుకుని అందులో నిప్పులు వేసుకుని వెళ్ళ, అంత చలి ప్రాంతం అన్నమాట. ఆ కంగాడి కట్టుకుని ఆయన ఆ ప్రాంతానికి వెళ్ళినప్పుడు అక్కడ ఒక చెట్టు త్వరలో నుంచి వెలుగు కనబడుతుంటే ఆ చెట్టు దగ్గరికి వెళ్ళేసరికి అందులో నుంచి మెట్లు కనపడ్డాయి. ఆ మెట్లు ద్వారా లోపలికి వెళ్ళాడట. వెళ్ళేసరికి ఆయన చుట్టూ చూస్తున్నారు, అక్కడ చలిమంట వేయబడింది కానీ ఎవరు కనపడటం లేదు.
అరే ఈయన కూడా వెళ్ళి ఆ చలిమంట దగ్గర కూర్చున్నాడు. ఈలోగా పెద్ద గంభీరంగా ఒక స్వరం, ఎవడరా నువ్వు ఇక్కడికి రాగలిగినంత దమ్ము ధైర్యం నీకు ఎలాగొచ్చింది? ఆ స్వరం కేక ఎప్పుడైతే వినపడిందో చూసేసరికి మరి ఒక దిక్కు నుంచి మెట్ల మీద నుంచి ఒక అతను వస్తా ఉన్నట. అతను వాళ్ళందరికీ కూడా నాయకుడు అనమాట, ఆ హంతకుడికి నాయకుడు. అటువంటి పరిస్థితులు ఆయన పెద్ద కేక వేసి అరిచినప్పుడు ఈయన ఈయన వెంటనే ఈయన దగ్గరికి ఆయన భటులు వచ్చేసేసి ఆయన అనుచరులు వచ్చి ఈయన దగ్గరున్న సంచి అన్ని వెతికారు. ఆ సంచిలో బైబిల్ ఉంది. ఆ బైబిల్ బయటికి తీశారు. బైబిల్ బయటికి తీస్తే ఈయన చెప్తా ఉన్నారు, యేసు ప్రభువుని గురించి మీకు పరిచయం చేద్దామని వచ్చాను. యేసు ప్రభు దేవుడు, ఆయన నమ్మితే అద్భుతం జరుగుతుంది, ఆయన అద్భుతాలు చేయగలిగిన దేవుడు అని చెప్పారు. అప్పటికే ఆ నాయకుడికి పక్షవాతం వలన కాలు చేయి పడిపోయింది, ఒక చెయ్యే పనిచేస్తుంది. నీ చేతిలో ఉన్న గ్రంథంలో అంత శక్తి ఉందా? ఆ గ్రంథంలో ఉన్న దేవుడు అంత శక్తి కలిగిన వాడా అన్నంట. శక్తి కలిగిన వాడే అయితే నన్ను బాగు చేస్తాడా అని అడిగాడు. తప్పకుండా బాగు చేస్తాడు అని చెప్పి బైబిల్ గ్రంథాన్ని తీసుకుని వెళ్ళి ఆయన దగ్గర పెట్టి, ఈ బైబిల్ గ్రంథం మీద మీ చేయి పెట్టండి అన్నాడు. అప్పుడు ఈ పక్షవాతంతో ఉన్న చేతిని రెండో చేతితో తీసి ఆ బైబిల్ గ్రంథం మీద, కిషన్ సింగ్ గారు తీసుకుని వెళ్ళినటువంటి బైబిల్ గ్రంథం మీద చేయి పెట్టగానే వెంటనే పక్షవాతం బాగుపడిపోయింది. అప్పటికప్పుడు అతను నేను యేసు ప్రభుని అంగీకరిస్తున్నాను అని అనుచరులందరినీ కేక వేశాడు. కేక వేసి, సంపాదించినవన్నీ మీరే తీసేసుకోండి, నేను ఇంక ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నా, నేను ప్రభువుని అంగీకరించాను, నాకు యేసు ప్రభు కావాలి అని చెప్పి ఆ రోజున ఆ సమయంలో అక్కడ జరిగినటువంటి ఆ అద్భుతాన్ని బట్టి ఆ వ్యక్తి రక్షించబడ్డాడు, ఆ నాయకుడు రక్షించబడ్డాడు. ప్రియ దేవుని పిల్లల, తర్వాత అతని అనుచరుడైనటువంటి రంభా సింగ్ అనే వ్యక్తి కూడా ప్రభు దగ్గర పాదాల మీద పడి పాప క్షమాపణ కొరకు కన్నీరు గార్చి రక్షించబడ్డారు. ఇలాంటి అద్భుతాలు, సవాళ్ళు వాళ్ళు ఎదుర్కొన్నారు, సవాళ్ళు వాళ్ళు రుజువు చేశారు, ప్రభు దేవుడని రుజువు చేశారు. కనుక మన క్రియలు, మనం చేసేటటువంటి క్రియలు మరి వాళ్ళకున్న విశ్వాస పరిమాణాన్ని బట్టి అంత గొప్ప గొప్ప అద్భుతాలు ప్రభు వారి పక్షంగా చేశారు. మనకున్న విశ్వాసం బలపరచబడ్డానికి మనకున్నటువంటి అవసరాల్లో చిన్న చిన్న విషయాలే ప్రార్థన చేస్తూ ఉంటాం. ఆ చిన్న చిన్న విషయాలు కూడా ప్రభు వింటూ ఉంటారు. వాటిని మనం అడిగిన వాటిని నెరవేరుస్తూ ఉండటం వలన మనలో విశ్వాసం బలపడుతూ ఉంటుంది, మనలో విశ్వాసం పెరుగుతూ ఉంటుంది. ఎంత చెట్టుకు అంత గాలి అన్నట్టుగా మన విశ్వాస పరిమాణమును బట్టి దేవుడు అద్భుతాలు చేస్తూ ఉంటారు. మనకున్న నమ్మకాన్ని బట్టి కొంతమంది అనొచ్చు, ఇప్పుడు జరగవనొచ్చు, దేవుడు చేయడనొచ్చు. వాళ్ళ విశ్వాసం అది, మనం కాదంటానికి సరిపోం.
జరగవు అంటే వాళ్ళ విశ్వాసం జరగవని ఉంది, జరుగుతాయంటే మన నమ్మకం జరుగుతాయని. మన యొక్క విశ్వాస పరిమాణాన్ని బట్టి, అది కూడా మన భక్తి కాదు, మన శక్తి కాదు, మన ప్రార్థన కాదు. ఎంతోమంది సవాలు విసిరిన వాళ్ళు కూడా ఉన్నారు. మేము స్టేజీలు కడతాం, అక్కడ మరి కుష్ఠరోగుడినో కుంటోడినో ఎవరిని తీసుకొస్తాం, వాడిని తక్షణమే అక్కడ స్పాంటేనియస్గా బాగు చేయగలగాలి, అలాగా చాలామంది అన్నారు. కానీ ప్రభు వాక్యం చెప్పేది ఏంటంటే, ఆయన ఎవరితోనైనా చెప్పింది ఒకటే, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరిచింది, నీ విశ్వాసము నీకు రక్షణ ఇచ్చింది, నీ విశ్వాసం, నీ విశ్వాసం, నీ విశ్వాసం అనగా నీ నమ్మకం, యేసు ప్రభు పట్ల ఉండేటటువంటి నమ్మకం, వ్యక్తిగతంగా ఎవరికి వాళ్ళకి యేసు ప్రభు పట్ల ఉండే నమ్మకం అన్నమాట. మన జీవితంలో ప్రభుని ఎంతవరకు నమ్మగలుగుతున్నాం అనేది చాలా అవసరం. మరి ఏలియా భక్తుడు ఒక గొప్ప సవాల్ చేశాడు అక్కడ రాజుల గ్రంథములో పద్దెనిమిదో అధ్యాయం ముప్పై ఆరో వచనంలో చూస్తే, అస్తమయ నైవేద్యం అర్పించు సమయం మన ప్రవక్త ఏలియా దగ్గరకు వచ్చి ఇలాగూ ప్రార్థన చేశాను. యెహోవా abrham ఇస్సాకు ఇశ్రాయేలు దేవా, ఇశ్రాయేలు మధ్య నీవు దేవుడు అయి ఉన్నావనియు నేను నీ సేవకుడినై ఉన్నాననియు ఈ కార్యములన్నీ నీ సెలవు చేత చేసితిననియు ఈ దినమున కనపరచు. యెహోవా నా ప్రార్థన ఆలకించు. యెహోవా అయిన నీవే దేవుడు అయి ఉన్నావనియు నీ వారి హృదయములను నీ తట్టుకు తిరిగి చేయదు అనియు ఈ జనులకు తెలియనట్లుగా నా ప్రార్థన అంగీకరించు. అతడు అలాగున ప్రార్థన చేయుచుండగా యెహోవా అగ్ని దిగి దహన బలి పశువును, కట్టెలను, రాళ్లను, బుగ్గిని దహించి కందకమందున్న నీళ్లను ఆరిపోజేశాను. అంతటి జనులందరూ దాన్ని చూచి సాగిలపడి యెహోవాయే దేవుడు, యెహోవాయే దేవుడని కేకలు వేసిరి. ఇక్కడ ఏలియా ఒక సవాలుకరమైనటువంటి కార్యాన్ని చేస్తున్నాడు. ఒక బలిపీఠాన్ని కట్టించాడు, వాళ్ళను కూడా పిలిచాడు, వాళ్ళకు కూడా ఒక బలిపీఠం కట్టుకోమన్నాడు, దాని మీద బలి పశువుని పెట్టమన్నాడు. మరి ఉదయం నుంచి సాయంత్రం వరకు మరి మీ యొక్క సామర్థ్యం, మీ భక్తి, మీ శక్తిని కనపరిచి ఆ దహన బలి పశువు అగ్ని లేకుండా దహించబడాలి, అలాగ చేయండి అని చెప్పినప్పుడు ఉదయం నుంచి సాయంత్రం దాకా వాడు ప్రయత్నం చేశారు, కానీ వారి ప్రయత్నం సఫలం కాలేదు. అప్పుడు ఏలియా చిన్న ప్రార్థన చేశాడు, యెహోవా నీవే నీ సెలవు చేతనే మనం ఏం చేసినా కూడా ఏ క్రియలైనా మన గొప్పతనానికో మన సొంతానికో మన మనసుకు నచ్చినట్టు కాదు, నీ సెలవు చేత దేవుడు చెబితే నీ సెలవు చేతనే ఇవన్నీ చేశానని నేటి దినాన నీవు కనపరచు అని ప్రార్థన చేస్తుంటుండగా దేవుని దగ్గర నుంచి అగ్ని వచ్చింది, ఆ బలి పశువుని దహించి వేసింది, కందకంలో ఉన్న నీళ్లు కూడా ఆరిపోచేసింది, ఆ దహన బలి పశువు అంతా కూడా దహించబడింది. అప్పుడు వాళ్ళందరూ కూడా కేకలు వేస్తా అంటున్నారు, యెహోవాయే దేవుడు, యెహోవాయే దేవుడు, యెహోవాయే దేవుడు. యాకోబు పత్రిక ఐదవ అధ్యాయం పదిహేడవ వచనం. ఏలియా మన వంటి స్వభావం గల మనుషు మనుషుడే, వర్షింపకున్నట్లు అతడు ఆసక్తితో ప్రార్థన చేయగా మూడున్నర సంవత్సరముల వరకు భూమి మీద వర్షము పలేదు. అతడు మరలా ప్రార్థన చేయగా ఆకాశము వర్షమిచ్చెను, భూమి తన ఫలమిచ్చెను. ఇక్కడ ఏలియా మన వంటి స్వభావం కలిగిన వాడే అన్నారు. మనలాంటి స్వభావమేనంట, మానవ స్వభావమే. కానీ ఈయన ఏం చేశాడంట? ఆసక్తి కలిగి ప్రార్థన చేశాడు. చెప్పాలి, ఏం చేశాడట? ప్రార్థనలో ఏముండాలట? ఆసక్తి కలిగి ప్రార్థన చేస్తే మూడున్నర సంవత్సరాలు ఆకాశంలో వర్షం కురవలేదు. మరలా ప్రార్థన చేశాడు, ఆకాశము వర్షం ఇచ్చింది, అలాగే భూమి తన ఫలం ఇచ్చింది. కనుక ప్రార్థన చేయడానికి వచ్చాం. ఉపవాస ప్రార్థన, ముఖ్యంగా ఉపవాస ప్రార్థనలో ఉండాల్సింది ఏమిటంటే ఆసక్తి ఉండాలి. ఆసక్తి కలిగి ప్రార్థన చేయాలి. పేతురుని బంధించేశారు. అపోస్తలుల కార్యగ్రంథం పన్నెండవ అధ్యాయం ఐదవ వచనం. పేతురు చెరసాలలో ఉంచబడెను, అయితే సంఘం అతని కొరకు అత్యాసక్తితో. ఇక్కడ ఏలియా ఆసక్తితో ప్రార్థన చేశాడు. ఆకాశం వర్షం వేయకుండా మూయబట్టం కొరకు ప్రార్థన చేస్తే అలాగే జరిగింది. మరలా ఆసక్తి కలిగి ప్రార్థన చేశాడు, మరలా వర్షం వచ్చింది. ఇక్కడ సంఘం అయితే అత్యాసక్తితో ఎవరి కొరకు ప్రార్థన చేస్తున్నారు? పేతురు కొరకు, దేవుని సేవకుని కొరకు. సంఘం చేయాల్సిన పని ఏంటో తెలుసా? అత్యాసక్తితో ప్రార్థన చేయాలి. అత్యాసక్తితో ప్రార్థన చేస్తున్నారా? నిరాసక్తితో ప్రార్థన చేస్తున్నారా? కొంతమందిని కదిలిస్తే చాలు, ఎప్పుడు చూసినా నిరాశ, నిరాశ, నిరాశ. ఏం బతుకో, ఏం జీవితం, ఎందుకు బతుకుతున్నానో ఏంటో. కాదు కాదు, నిరాసక్తి అనేది అపవాది యొక్క బాణం. మనలో ఉండాల్సింది ప్రార్థన, ఆ ప్రార్థనకు ఉండాల్సింది ఆసక్తి. ఇంకొంచెం ఇంకొక మెట్టు మీదకి వెళ్తే అక్కడే ఉండాలి, అత్యాసక్తితో ప్రార్థన చేయాలి. అత్యాసక్తితో ప్రార్థన చేస్తే దేవుడు ఎంత గొప్ప కార్యాన్ని చేశాడు చూడండి. ఆ అత్యాసక్తితో సంఘము అతని కొరకు అత్యాసక్తితో దేవునికి ప్రార్థన చేస్తున్నాడు. హేరోదు అతని వెలుపలకు తీసుకుని రావాలండగా ఆ రాత్రియే పేతురు రెండు సంకెళ్లతో బంధింపబడి ఇద్దరు సైనికుల మధ్య నిద్రించుచుండెను. మరియు కావలవారు తలుపు ఎదుట చెరసాల కాచుకొనుచుండెను. ఇదిగో ప్రభుదూత అతని దగ్గర నిలిచెను. అతడు ఇంకను అరలో వెలుగు ప్రకాశించెను.
దూత పేతురు ప్రక్కన తట్టి త్వరగా లెమ్మని చెప్పి ఆయన లేపగా సంకెళ్ళు అతని చేతుల నుండి ఊడిపడెను. అప్పుడు దూత అతనితో, నీవు నడుము కట్టుకొని చెప్పులు తొడుక్కొనుమను. అతడు అలాగు చేసిన తర్వాత దూత, నీ వస్త్రము పైన వేసుకుని నా వెంబడి రమ్మని అతనితో చెప్పాను. అతడు వెలుపలికి వచ్చి దూత వెంబడి వెళ్ళి దూత వల్ల జరిగినది నిజముగా జరిగినని గ్రహింపక తనకు దర్శనము కలిగినని తలంచెను. మొదటి కావలిని రెండో కావలి దాటి పట్టణమునకు పోవు ఇనుప గవని యొద్దకు వచ్చినప్పుడు దానంతటా అదే అదే వారికి తెరుచుకును. వారు బయలుదేరి ఒక వీధి దాటిన వెంటనే దూత అతన్ని విడిచిపోయెను. ఇక్కడ చూడండి, పేతురు ఇద్దరు సైనికుల మధ్య పండుకుని నిద్రపోతున్నాడు. తెల్లవారితే పేతురుని చంపేస్తారు. అయితే ఈయనకు మరి ఎలా నిద్ర పట్టిందో నాకు అర్థం కాలేదు. మనకేదన్నా ఒక చిన్న సమస్య మనసులోకి వస్తే అసలు ఇక నిద్ర పట్టదు సరిగదా, తిండి తినబుద్ధి కాదు, నిద్ర పట్టదు, మనసంతా గందరగోళంగా నెమ్మది లేని పరిస్థితులు ఉంటాం. అయితే పేతురు అంట ఇద్దరు సైనికుల మధ్య చక్కగా నిద్రపోతా ఉన్నాడు. ఎంత ధైర్యం ఉందో చూడండి, అసలు చక్కగా నిద్రపోతా ఉన్నాడు. ఎలా నిద్ర పట్టిందో నాకు కూడా అర్థం కాదు. నిద్రపోతా ఉన్నాడు ఇద్దరు సైనికుల మధ్య. కారణం ఏంటంటే సంఘం అత్యాసక్తితో ప్రార్థన చేస్తాం. సంఘం అత్యాసక్తితో ప్రార్థన చేస్తోంది. ప్రార్థన చేస్తా ఉంటే దేవుడు మార్గం తెరిచాడు అద్భుతం కొరకు. సంఘం చేయాల్సింది అత్యాసక్తితో కూడిన ప్రార్థనే కానీ నిద్రపోయే పరిస్థితి కాదు. ఇప్పుడు సంఘం నిద్రపోవటానికి కాదు, సంఘం చేయాల్సిన బాధ్యత ఏంటంటే అత్యాసక్తి కలిగి ప్రార్థన చేయాలి. ఆ రాత్రి చిన్న బిడ్డలు కూడా, రోజా చిన్నది కూడా నిద్రపోకుండా పేతురు కొరకు ప్రార్థన చేస్తా ఉంది. తెల్లవారితే పేతురుని చంపేస్తారు. రాత్రి దేవుడు అద్భుతం చేయాలి. సంఘం అంతా అత్యాసక్తితో ప్రార్థన చేస్తున్నారు. చిన్న బిడ్డ కూడా ఆ ప్రార్థనలో పాల్గొంది. అందరూ ప్రార్థన చేస్తున్నారు, అత్యాసక్తితో ప్రార్థన చేస్తున్నారు. దేవుడు తన దూతను పంపించాడు. దేవుడు తన దూతను పంపించాడు. పేతురు ఏ అరలో ఉన్నాడు అక్కడికి పంపించి అక్కడ వెలుగు ప్రకాశించింది. పేతురు ప్రక్కన తట్టి లేపే వరకు కూడా పేతురుకి తెలియలేదు.